నేనైతే ఇంటికి వెళ్తున్నా ఇప్పుడు. 100 రోజుల పనికి వెళ్ళే ఉద్దేశం, మూడు, ఉత్సాహం మొత్తం పోయినాయి. నేనైతే 100 రోజుల పనికి వెళ్ళను ఇప్పుడు. 4
కెమెరా ఆపు. నువ్వే చూస్తున్నావా?
ఇద్దరు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి?
ఒక సంతోషకరమైన రోజేనా?
రోజు
ఈరోజు మా మొదటి పెళ్లి రోజు అండి. అంతకుముందు కూడా ఒక వీడియోలోనో షార్ట్లోనో మూడో పెళ్లి రోజు అంటే మూడో పెళ్లి రోజు ఏంది ముగ్గురు పిల్లలేదు అన్నారు అనమాట. అంటే 3 సంవత్సరాలు అనుకున్నారేమో బహుశా. అంటే ఒక సంవత్సరంలోనే 3 పెళ్ళిళ్ళు మాయి. మాది లవ్ స్టోరీ వీడియో చూస్తే తెలిసిద్ది. దాంట్లో భాగంగా ఈరోజు ఏప్రిల్ 24 మొదటి పెళ్లి రోజు అనమాట. అంటే ఝాన్సీ నా దగ్గరికి వచ్చిన రోజు అనమాట ఇది. ఇంకొకటి ఏం ఝాన్సీ?
సిరి పుట్టినరోజు.
అది కాదు, నెక్స్ట్ ఇప్పుడు ఇంకో రెండోది మే 12, అది వచ్చేసరికి దండలు మార్చుకున్న రోజు.
మే 12.
డిసెంబర్ 5 8?
8.
డిసెంబర్ 8 ఒక పెళ్లి రోజు అనమాట. అది వచ్చేసరికి తాళిబొట్టు కట్టిన రోజు. సరే, ఆ స్టోరీ ఆ రోజుల్లో చదువుదాం. ఈ రోజు స్టోరీ అయితే ఇప్పుడు చదువుదాం అనమాట. స్టోరీ అంటే స్టోరీ ఏముంది ఇంకా ఏం లేదండి. ఈరోజు రాత్రి అంతా భయంకరమైన టెన్షన్ అనమాట. రాత్రి అంటే 2014లో రాత్రి, అది ఒక ఉత్కంఠతాభరితమైన రాత్రి.
ఆహా!
ఎన్నో సమావేశాలు, రౌండ్ టేబుల్ మీటింగ్లు అన్నీ జరిగిన తర్వాత ఈరోజైతే తెల్లారింది. ఇక ఒక రకమైన ఇది మొదలైపోయింది నాకైతే. ఝాన్సీకి ఎట్టుంది అప్పుడు నీకు?
వద్దులే అయన్నీ నేను చెప్పలేను.
<laughs> సరే, మొదలైంది. ఏదైతే ఏమి, ఝాన్సీ నువ్వు నా లైఫ్లోకి వచ్చేసేయ్ అన్న, గో హెడ్ అన్న. అప్పుడు మన వయసు 21 ఇయర్స్, అప్పుడు ఝాన్సీ వయసు 18 ఇయర్స్. బాగా సెట్ అయింది అనమాట అప్పట్లో. ఓకే, తెలియని వాళ్ళ కోసం అనమాట ఇది. చిన్న ఏంటిది గ్లిమ్స్ లాంటిది. ఇప్పుడైతే నేనైతే కార్కి వెళ్తున్నాను, రెడీ అయిపోయా. సార్ వాళ్ళు వస్తున్నారు కదా, ఫోన్ చేస్తే బయలుదేరా. సార్ ఏమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనమాట. ఇది ఏదైతే వెళ్దాం. ఇక అయితే ఈరోజు సునీత అక్కని విజయవాడ నుంచి ఫస్ట్ పొద్దున్నే, ఇప్పుడు ఒక అరగంట క్రితం, అంటే ఒక పావు గంట 20 నిమిషాల క్రితం మ్యాక్సిమం పొద్దున్నే ఫోన్ చేసి అయితే విష్ చేశారు. అసలు భలే ఆనందంగా అనిపించింది. అక్క అంతకుముందు ఎప్పుడు కాల్ చేసినట్టు నాకు నిజంగా గుర్తులేదు. ఫోన్ చేసి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అనిల్, నేను విజయవాడ నుంచి సునీత అక్క అనేవారికి భలే ఆనందం వేసింది. అరే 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 అక్క గుర్తుపెట్టుకున్నల్లా ఫోన్ చేశారని చెప్పేసి. తర్వాత భారతిరెడ్డి అక్క కూడా మెసేజ్ చేశారనమాట.
వాట్సాప్‌లో. చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా ఈ వీడియో చేద్దామనే ఉద్దేశం కూడా లేదు నాకు. వీళ్ళు ఫోన్ చేసింది ఎంత గుర్తు చేసిన తర్వాత చేయకపోతే బాగోదని చెప్పి స్టార్ట్ చేశా. అయితే పార్టీ లేదా పుష్ప అని చెప్పి ఝాన్సీ అడిగింది. సునీతక్క అయితే నన్ను బలవంతం చేసి ఇబ్బంది పెట్టి ఝాన్సీకి పూలు కొనిచ్చి బిర్యానీ పెట్టి అని డబ్బులు పంపించారు. వద్దొద్దని ఎంత బతిలాడినా అసలు వినిపించుకోలేదు అక్క అయితే. యాక్చువల్లీ నేను అదే చేసేవాడిని, కానీ తన గిఫ్ట్లా అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు మ్యాక్సిమం వీలైనంత వరకు సార్ వాళ్ళని పెళ్లి దగ్గర దింపేసి ఝాన్సీని పనికి కూడా వెళ్ళొద్దన్న, మిర్చి పని ఉంది, పచ్చిమిరకాయల పని. పెళ్లి చేసుకుని నా లైఫ్లోకి వచ్చి మిర్చి పని చేసేది ఏంది ఇయ్యాలని చెప్పి అన్నట్టుగా.
అవ్వా! ఇయాల ఒకరోజేగయ్యా. అబ్బా!
సరే ఈ ఒక్కరోజన్నా ఖాళీగా కొంచెం అని అనమాట.
చేసేదేందట?
ఇక అయితే సార్ వాళ్ళని అక్కడ వదిలిపెట్టేసి మ్యాక్సిమం నేను కారే తీసుకుని వస్తా. ఝాన్సీకి సర్ప్రైజ్ కార్లో ఈరోజు.
కారు తీసుకెళ్తావా? కార్‌లో తీసుకెళ్తా? సరే.
ఈరోజు కారులో ఝాన్సీని బిర్యానీకి అయితే గోయింగ్ తీసుకెళ్తా.
సరే.
హ్యాపీయా?
ఆ! సునీత వదిన గారికి, భారతీ రెడ్డి వదిన గారికి మీ ఇద్దరికి చాలా అంటే చాలా thanks అండి.
ఇంకా చాలామంది ఉన్నారు చేసేవాళ్ళు. ఈ వీడియో తీసే టయానికైతే
అంటే ఇంత పొద్దున్నే చేస్తారంటే అది అసలు మామూలు విషయం కాదసలు.
ఈ వీడియో రికార్డ్ చేసే టయానికైతే వాళ్ళిద్దరు చెప్పారనమాట.
హ్మ్.
ఇంకా చెప్పబోయే వాళ్ళకి కూడా ముందుగానే thank you సో మచ్ అండి.
Thanks అండి.
సరే నువ్వైతే 100 రోజుల పనికి వెళ్తే ఎళ్ళు.
ఎళ్తా. ఆ!
జీవిత భాగస్వామి.
హ్మ్. నువ్వు భాగస్వాముడు.
భాగస్వాముడా? రాత్రి పులిసింది ఒళ్ళు మట్టి మోసి మోసి.
అమ్మో! మట్టి మసి మసి.
అబ్బో రా, నాకేదైనా బైక్ వస్తే ఎక్కెళ్తా.
సరే.
అదండి సంగతే. అబ్బో
హ్మ్. జాగ్రత్త.
రాత్రి కనిపించిందో లేదో సరిగా. ఇది మనం మోసిన మట్టి. సరేనా, బాయ్ మరి.
ఆగు.
పొద్దున్న మ్యాచింగ్ వేసుకొచ్చా? ఇంత పొద్దున్న కూడా మ్యాచింగ్ ఏం ఝాన్సీ? రా రా.
జాగ్రత్త.
బాయ్.
బాయ్.
రెడీ అయ్యి ఆటో ఎక్కానండి. ఎక్కిదిగో మన సురేష్ నా పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత సార్ అయితే కాల్ చేశారు. అప్పటికే బాపట్లో <clears throat> దిగిపోయారంట కొత్త బస్ స్టాండ్లో. సార్ ఎట్లా సార్ పరిస్థితి, ఏం లేదు వచ్చేదానికి లేట్ అయిందంటే, సర్లేమ్మా నేను ఆటో తీసుకుని వచ్చేస్తానులే, పెళ్ళికి వెళ్దాము, ఇంటి దగ్గర కనుక్కుని ఎన్ని గంటలకి అనేది టైం నేను చెప్తా అన్నారు. అందుకనే మళ్ళీ నడకబడ్డా ఇంటికి వెనక్కి. సార్ ఫోన్ చేస్తే మ్యాక్సిమం పెళ్ళంటే భోజనాలు ఆ టైంకే ఉండేది, 12:30 1 గంటకి స్టార్ట్ అవుతాయి కదా, మ్యాక్సిమం 10 గంటలకు రమ్మంటారేమో. 10 గంటలకైతే వెళ్ళి సార్ వాళ్ళని అయితే పెళ్ళికి తీసుకెళ్తానమాట. ఈ మధ్యలో కారు తీసుకున్న తర్వాత ఝాన్సీ నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళేసి భోజనం అయితే చేద్దాం కర్లపాలెంలో. అది ఎట్లా జరిగిద్ది అనేది అసలుకి టైం మ్యాచ్ అయిద్దా లేదా అనేది కొంచెం సస్పెన్స్ లాంటిది, ఎట్లా ఉండిద్దో చూద్దాం మరి. నేనైతే ఇంటికి వెళ్తున్నా ఇప్పుడు. 100 రోజుల పనికి వెళ్ళే ఉద్దేశం, మూడు, ఉత్సాహం మొత్తం పోయినాయి. నేనైతే 100 రోజుల పనికి వెళ్ళను ఇప్పుడు.
నేను రానని నాకుంది, నన్ను గందరగోళం చేసి తీసుకొస్తుందండి.
జనం అందరూ ఆవిడకి వెళ్తున్నారు పనికి, ఏదో ఒక రోజు డబ్బులు పడతాయి.
నా పోయిన మూడు ఉత్సాహాన్ని సర్వనాశనం చేసిన మూడు ఉత్సాహాన్ని మళ్ళీ
అన్నీ మట్టిగా దూకి తీసుకొస్తాయి కంగారు.
ఈ ఝాన్సీ నన్ను చేసిన పని పడిపోయేటట్టుందండి. 10:30 దాకా దగ్గర 10:15 అయిందండి టైం.
అగ్గి చూడు 10 దాగుందా?
ఇక జనం చూడండి. నేను ఇప్పుడే నుంచి లెక్కేస్తే 55 మంది దాకున్నారు. 3 గ్రూపులా 4 గ్రూపులా? 4 గ్రూపులు కలిపి 55 మంది దాకున్నారండి. మొహం కడుక్కున్నానులేండి, మళ్ళీ కడుగుతున్నా. మంచి ఇల్లు అయిపోయినాయి.
నేను ఇంకా మంగ
ఈ 50 మంది ఎంతమంది మధ్యలో పడిపోతారో తెలియదు. Hello man, కమ్మకు స్టీరింగ్ పట్టుకుని ఉండేవాడిని అండి పాటికి. కొంచెం కొంచెం లేట్గా వెళ్ళటం వల్ల నాకు ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. Hey man, come on come on. డొక్క కూడా పట్టేసిందండి. నాయన, కొంతమందికి ఏమో నేనే మనుషులు తెచ్చి మంచం వేసి అన్నీ చేయాల్సి వచ్చింది. ఇది ఏదంటారు ఝాన్సీ దీన్ని? కండ్లు పట్టేస్తాం, కండ్లు పట్టేస్తాం.
గ్యాస్.
కాళ్ళు చేతులు కడుక్కుంటా వంగితే ఇది ఇక్కడ పట్టేసింది. ఓ నాయన సర్దుకుంటుంది ఇప్పుడు ఇప్పుడే. ఒక్కొక్క మనిషిని అమ్మాయి. ఇది నిజమైన పెళ్లి రోజు. బాగా పెళ్ళి అయింది ఇద్దరికి ఇప్పుడు.
రాత్రి ఆ మట్టి మోసి
నిన్న నుంచి పెళ్ళే మాకు.
ఇప్పుడేమో గడ్డలు మోసి కాళ్ళు పోయినాయి, చేతులు పోయినాయి అమ్మ.
బాగుంది పెళ్లి రోజు. ఇది వస్తుంది నిప్పి లెగత్తంటే వస్తుంది. చెప్పులు లేకుండా కర్లపాలెం నడుస్తావు ఇప్పుడు నువ్వు.
నడతా మరేం చేస్తా లేవు.
అదండి సంగతి. 2 అవుతుంది టైం. ఉదయం అన్నం తిని వెళ్ళలేదు, అన్నం వండను కూడా వండలేదు. కళ్ళు గిర్రం తిరుగుతున్నాయి, బైక్ అవైలబుల్ లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి కర్లపాలెం వెళ్ళి ఆటో ఎక్కి ఆడ నుంచి కర్లపాలెంలో బైక్ ఉంది, అది తీసుకుని ఎక్కడికైనా వెళ్ళాలి. ఏంది
ముందులే ఆకలి అవుతుంది.
ఆటోలో ఎందుకు లేవు, నడవలేవు ఝాన్సీ, కర్లపాలెం ఉండలేవు.
ఆడ కొట్టుకాడికి వెళ్ళినా కొట్టుకాడ అన్న తింటాంగా తిన్నాయన్న మా అన్నయ్య అంటాడా.
ఏ కొట్టుకాడ తింటా? నేను వీళ్ళ కొట్టుకాడ తింటా
ఆకలి అయిపోతుంది, నీరసం వచ్చేస్తుంది.
కదా.
రా ఎదురొస్తాయి. ఆల్రెడీ అంటుకుపోతుంది.
ఎట్టొస్తాను.
జాగ్రత్త.
అయిపోయింది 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 అయిపోయింది.
అయిపోయింది. ఇట్రా ఇట్రా మాట ఆగు.
అవి వేసుకోలేనులే నీ కాలు కాలుతాయిగా.
నాకు సాక్స్లు ఉండి
మరి అదే ఇంటికాడ అడిగేచ్చుగా.
చూద్దాం నీ సంగతి అసలు ఎంత దూరం నడవగలవు.
వెళ్ళిపోయేదాన్ని, కాలిని వెళ్ళిపోయేదాన్ని.
సరిగా వేసుకో, తొక్కబాకు, సరిగా వేసుకో నీట్గా. లాక్కో, రెండు చక్కగా లాక్కో. పద. బాగుందా?
అంటే చెప్పులు శ్రీదేవి వదిన గారు పంపించారు కదా, అవి మొన్న అత్తయ్య 100 రోజుల పనికి వెళ్తే తెగిపోయినాయి అంటే అవి ఇచ్చాలండి. నేను ఎట్టైనా అనిల్ కొనుక్కోవాలి. ఈ బూట్లు నాకు రావట్లేదు అయ్యో, ముందు పడతాను.
పద. కమ్మకి వెళ్తుంది చూడండి.
అలాగా
నాకు అది నాకు వదిలేసేయి, నక్కి పట్టుకో, వదిలేసేయి. జస్ట్ ఒకసారి నక్కుతారు. అది డోర్ది, అది కూడా నీళ్ళు వస్తున్నావా? రా. ఈ చీపుర్లు పడది. అదేం చేయదు నేను.
అయిపోయి వేసుకొని వచ్చేసావయ్యా, నేనే కింద పడ్డావు అనుకోను.
అడ్డు బాధ ఝాన్సీ, కంగారు పడతావు.
కింద పడేసుకో, కింద పడేసుకో. నేను కింద పడ్డావు అనుకుంటున్నా.
అయ్యా అయ్యా అయ్యా, ఆడ కూర్చుంటా?
ముందు కూర్చున్న
ఇక్కడ కూర్చుంటావా? ఇక్కడ కూర్చో.
పిల్లల్ని తీసుకుని వచ్చింది. ఎక్కడ కూర్చున్నారు అప్పుడు?
ఒకటి.
అక్కడ కదా.
ఏం సంగతి, ఏం కావాలి?
తెలియదయ్యా.
తెలీదా?
ఝాన్సీయా? ఇంకా అబ్బాయి పేరు?
నేనే అనిల్.
అనిల్. అనిల్ ఝాన్సీ.
అనిల్ ఝాన్సీ.
JNCY JHS.
JHANSI.
ఏం చేసి ఎప్పుడే వచ్చేసిందా?
లేకలే.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి ఫాస్ట్గా, టైం లేదు మనకి.
ఏంటి చేపలు కడిగేసాను.
స్టిక్కర్ ఉంటుంది చూడు.
ఎక్కడ? అయ్యో ఓయమ్మ, మన ఇద్దరమేగా కేక్ ఎందుకు తెచ్చా?
కట్ చేయి.
కూల్ కేకా? కరిగిపోతే ఇదంతా తినాలా?
తినాలి.
అమ్మా
ఝాన్సీ అనేది ఏం పేరు, అబ్బాయి పేరు ఏంటంటే నేనే అని చెప్తాను. కట్ చేయి.
ఏం పాడాలి?
హ్యాపీ యానివర్సరీ అదే కదా వాడేది. పట్టుకో పట్టుకో, పడిపోతుంది. బాగుంది. మనకి ఇది ఏం చేయాలి? ఏం చెప్తారుగా, లైఫ్ లాంగ్ ఎట్లాగే ఉండాలి.
మంచిది కాదు.
లైఫ్ లాంగ్ నన్ను నా పిల్లల్ని చల్లగా చూసుకోవాలి ఈ కూల్ కేక్ లాగా. సరేనా? చాలా ఇంకా తింటావా? తింటా?
10 సంవత్సరాలు వినపడిద్దా?
వినపడిద్ది.
10 సంవత్సరాల నుండి 11వ సంవత్సరంలోకి అయితే వెళ్తున్నామండి. ఈ వచ్చిన అనిల్ దగ్గరకు వచ్చిన 10 సంవత్సరాలు నిండిపోయింది. ఇంకా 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 మరెన్నో జరుపుకోవాలి. ఇద్దరం కూడా ఆనందంగా ఆరోగ్యంగా పిల్లలతో కలిసి మెలిసి ఉండాలి.
చెప్పు.
ఇప్పుడు దాకా ఉన్న బాధ్యత కంటే మరింత బాధ్యత ఎక్కువగా పెంచుకుని మా పట్ల కూడా ప్రేమ, బాధ్యత, ఇంకా బంధాలు ఇంకేందో అంటారు కదా, అన్నీ సమకూర్చుకుని ఆరోగ్యంగా ఆనందంగా జీవితాంతం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఏంది ఏందో ఉన్నాయి మొత్తం.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు అయితే మమ్మల్ని అయితే బ్లెస్ చేయండి. మీ దీవెనలు ఎప్పుడు మాపై ఉండాలి.
అవును.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అనిల్.
నీ పెళ్ళికి కూడా శుభాకాంక్షలు.
Thanks.
ఇప్పుడు ఇంకోటి,
ఇంకోటి అంటండి ఇది సిరికా.
పిల్లలు లేరు కదండి, సిరి లేదు. సిరి నీ కోసం ఇది, నువ్వు ఉన్నప్పుడు కూల్ కేక్ అసలు తీసుకురాలేదు, సారీ అమ్మా. నువ్వు లేవు కాబట్టి నీ బదులు నేనే కేక్ కట్ చేసేస్తున్నాను.
నీ పుట్టినరోజు కూడా మేమే చేసేస్తున్నాం.
ఇది మాకు తెచ్చిన దానికంటే నీ పుట్టినరోజు కేక్ లేదనే బాధ వచ్చేసింది, అది కూడా తీరిపోయింది అనమాట.
ఇది మందే.
ఇప్పుడు పాట పాడతా.
ఇప్పుడు సిరికి
Happy birthday to you, claps కొట్టు. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Siri.
happy birthday dear Siri. Siri నీకు వల్ల నాకు పాట రావట్లా.
నేను బాగానే పాడతాను.
Dear Siri
Happy birthday to you, happy birthday Siri. Siri అన్సి,
పట్టుకో, చెయ్యి పట్టుకో, పట్టుకో. సిరికి ఇక్కడ మా దగ్గర లేవు కాబట్టి ఇది సిరికి.
సిరి అన్సీకి సితారాకి కేకు
సిరి ఇది కమ్మగా లాగిచ్చేస్తుంది, పెట్టింది పెట్టినట్టు తినేస్తున్నారు. సితారా ఇదిగో
మొత్తం మీరే తినేసారు నానా అనేది
అదిద్ది అదిద్ది. నీ పుట్టినరోజు కూడా తీసుకోవచ్చు సరేనా? ఇది తింటే ఫుడ్ ఏం తింటావు?
చూసే అది కరిగిపోతుందా?
ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకెళ్ళి.
ఇప్పుడు ఇంటికి వెళ్ళినా ఉండిద్దా?
సరే ఇదిగో ఇది కూడా వచ్చేసింది ఫుడ్. ఉదయం నుంచి అన్నం తినలా. నాకు ఆటో ఎక్కే గ్యాప్లో మా అమ్మ దగ్గరికి వెళ్ళి అన్నం తెచ్చింది పరిగెత్తుకుంటే వెళ్ళి. నిజంగా బైక్ ఉండి టైంకి వచ్చినట్టయితే ఇంకా చాలా బాగా చేద్దాం అనుకున్నాను అండి. టైం లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి తినేసి.
నేనైతే తినలే తినలే, 5 నిమిషాలు ఉంది నేను కూడా. పాపం బిడ్డ ఆకలి మీద ఉన్నట్టుంది.
అయిపోయింది.
అయిపోయిందా? కొంచెం మిగిలితే పార్సల్ చేయించండి. వచ్చిందా?
ఈ ఉల్లిపాయ నిమ్మకాయలు కూడా ఏమండి?
వేసారులే పెరుగు ఉల్లిపాయ వేసారు.
ఉల్లిపాయలు.
వేసారు.
అయ్యో.
ఇయ్యా ఇయ్యొద్దులే, వేసుకుంటారా అందులో?
తెలుసు.
తినే ఎత్తుకెళ్ళి నువ్వే తిను. What you feeling?
నిద్ర వస్తుంది.
అది ఫీలింగ్ ఎట్ట అయింది?
ఇది చాలా నిద్ర వచ్చేస్తుంది.
తినే సోఫాలు అట్టాగే పడుకో.
ఊరుకోరుగా.
ఎట్టగా రిక్వెస్ట్ చేస్తా కాళ్ళు గడ్డలు పట్టుకుని అట్ట సేపు పడుకునిద్దండి మావిడ అని చెప్పి. బాగా జరిగింది పెళ్లి రోజు. టైం వేస్ట్ అయిపోయింది నాకు, అదే కోపం వస్తుంది.
జరిగింది. వేస్ట్ అయ్యి.
1 గంటకు బయలుదేరితే 4.
ఒకసారి కెమెరా ఆపు.
ఎటు జరగను?
ఇదిగో.
ఎటా?
ఆపవా? వాళ్ళు కనపడుతున్నారు ఇటు.
వాళ్ళు కనపడుతున్నారా? ఇదిగో కనపడుతున్నారా?
బా.
కనపడుతున్నారా వాళ్ళు?
కనపడతారు.
కరెక్ట్గానే కూర్చున్నానా అడ్డంగా?
నువ్వే చూస్తున్నావా?
ఇద్దరు
వీళ్ళు నేను కోరుకుని మొత్తం కనపడుతున్నా. ఇదే అసలు.
వాళ్ళు కనపడుతున్నారండి. బొయ్యి కొరుకుతారు, నువ్వు అడ్డంగా కూర్చో అని చెప్పి నన్ను కూర్చోబెట్టింది అడ్డంగా. సిగ్గుపడకుండా తిని ఝాన్సీ.
అన్నీ తింటున్నా అంటే వాళ్ళు కొంతమంది తినరు కదా, పక్కన పెడతారు కదా.
ఏమా మనం పక్క పల్లెటూరు అని చెప్పు.
పాపం వాళ్ళకి ఏంది పిల్ల దాన్ని కూడా వదిలిపెడుతుంది అనుకుంటారు కదా.
<laughs> ఈ 10 సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు బిల్లు కట్టలా నువ్వు.
ఎవరు?
నువ్వే ఈసారి కట్టు. ఎగ్జాక్ట్ 600.
అవునా?
ఇదిగా కట్టు. నేను వెళ్ళిపోతా ఈడ నుంచి, బిల్లు కట్టందే పంపిరు.
చాలా
ఏం చేస్తా అంటే డబ్బులు ఇందులో పెట్టేసి
500 లేకుండా అది.
అవంతా నేను కట్టేస్తారు లేడా పట్టుకో. టిప్పు
ఉన్నాయా?
టిప్పు నా దగ్గర చిల్లరలు. బిల్ అందులో ఉంది, దానికి కొంచెం చేంజ్ చేస్తారా? ఎటు వెళ్తుందండి? అటు వెళ్తుందా?
అయ్యో
ఎటు వెళ్తారా?
అది బార్కి వెళ్ళిపోవాలి.
బార్కి వెళ్తారా? నక్కు వదిలేసేయి ఒకసారి, జస్ట్ నక్కేది, నక్కి పట్టుకోరు.
అది ఎన్నొద్దు, మన మామూలు నడిచెళ్ళి నడిచెళ్ళి ఆటలే వెళ్దాం.
నువ్వు వెళ్ళవమ్మా. హలో బాపట్ల, ఇదిగోండి బాపట్ల, అక్కడే మనం ఫోన్ కొంది. పద పద. ముందు బయటకు మొయ్యాలి, తర్వాత లోపలికి మొయ్యాలి.
ముందు లోపల చేసేస్తే ఒకవేళ
గ్రౌండ్ ఫ్లోర్ నక్కాలి.
అయ్యో మరి కవర్ ఇంకొక కవర్ తీసుకోవాల్సింది
మధ్యలో వదిలేసి వెళ్ళిపోతున్నాడు అనుకోబాక.
అనుకుంటా కూడా
మధ్యలో వదిలేసి వెళ్ళిపోయే రకమే కాదు మనం.
తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టి రావచ్చు.
సార్ ఫోన్ చేసాడు చూసావుగా. సరే వెళ్తున్నా మరి నేను. బాయ్ బాయ్ బాయ్, జాగ్రత్త.
జాగ్రత్త, ఫోన్ చేస్తా కానీ అప్పుడు సిమ్ నీ దాంట్లోనే ఉంది, జాగ్రత్త.
వెళ్ళా. అవును సరే బాయ్.
బాయ్.
వీడియోకి కూడా బాయ్.
అంతేనా? చూసారు కదండి మరి, చక్కగా అంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. పిల్ల చూడండి, నేను ఒక యూట్యూబర్ని కదా.
100 మంది చూస్తున్నారు జనం. అబ్బా ఆహా, ఓకే.
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. పిల్లలు లేకపోవడం కొంచెం బాధగా ఉంది, కాకపోతే తప్పదనమాట. <coughs> మరొకసారి అయితే చెబుతున్నానండి, మమ్మల్ని అయితే చక్కగా మంచిగా అర్థం చేసుకోండి, భేదాభిప్రాయాలు లేకోకుండా మీలో ఒకరుగా మమ్మల్ని ఆదరించండి. నీకు కూడా ఒక విషయం చెప్పాలా నేను.
సెంటర్లోనా? సెంటర్లో చూస్తావా?
సెంటర్లో అయితే ఏంది, ఎక్కడైతే చెప్పేదాకా
చెప్పు.
ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా గమ్మునే ఏదన్నా పొరపాటు నువ్వు చేసినా నేను చేసినా అర్థం చేసుకునే మనస్తత్వం ఇద్దరం కలిగి ఉండి ఆనందంగా సంతోషంగా బిడ్డలతో కలిసి నిండు నూరేళ్ళు జీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నువ్వు కూడా అదే కోరుకోవాలని కోరుకుంటున్నాను. నన్ను బాగా చూసుకోవాలి, నేను అడిగినా ఏదైనా కావాలన్నా తీసుకొచ్చి పెట్టాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఇంతేనండి. చూశారు కదా వారిని జోక్గా నన్ను ఏమనుకోమాకండి.
అంటే ఎన్ని తిద్దిరా, ఎన్ని అవసరంలా?
అంటే అంటే మళ్ళీ ఇందులో కూడా కొంతమంది దేవులు ఆడతారేమో తెలియదు కదా, అందుకు అది ఒక భయం వచ్చేసింది.
<laughs>
ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.